జై భీమ్. నేను బెర్రా ఆనంద్ కుమార్, స్వతంత్ర జనతా పార్టీ రిపబ్లిక్ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర అధ్యక్షుడిని. సోదరి సోదరులారా, మనలో చాలా మంది మన కుటుంబ సభ్యులు అవ్వచ్చు, బంధువులు అవ్వచ్చు, స్నేహితులు అవ్వచ్చు, ఇరుగు పొరుగు వారు అవ్వచ్చు, ఎవరైనా సరే చాలా మంది వాళ్ళ జీవిత కాలంలో ఏదో ఒక సమయంలో ఏదో ఒక సందర్భంలో పోలీస్ స్టేషన్కి వెళ్ళవలసిన పరిస్థితి ఏర్పడుతూ ఉండవచ్చు. అది మనకు ఇష్టం ఉన్నా లేకపోయినా కూడా. కామన్గా పోలీస్ స్టేషన్ అనుభవేసరికి ముందుగా మనలో వచ్చే ఫీలింగ్ భయం. అసలు వాస్తవానికి పోలీస్ స్టేషన్కి తెలుగులో మనం ఏం చెప్తాం? రక్షణాలయాలు అని చెప్తాం. అంటే మన రక్షణ కోసం ఏర్పాటు చేయబడినటువంటి నిలయాలు. మన రక్షణ కోసం ఏర్పాటు చేయబడినటువంటి పోలీస్ స్టేషన్లు అంటే మనకు ఎందుకు భయం వస్తుందంటే, ఫస్ట్ థింగ్ పోలీస్ స్టేషన్ గురించి సరైన అవగాహన మనకు లేకపోవడం. అక్కడ కొట్టేస్తారు, అలా చేస్తారు, ఎలా చేస్తారు అన్న ఒక భయం అనేది చాలా బలంగా ఉంది. దాన్ని పోగొట్టడానికి పోలీసు ఉన్నతాధికారులు ఫ్రెండ్లీ పోలీస్ అని అదని ఇదని చాలా తీసుకొస్తున్నారు. కానీ అది గ్రౌండ్ లెవెల్లో కరెక్ట్గా ఇంప్లిమెంటేషన్ అవ్వకపోవడం వల్ల ప్రజలకి పోలీసులకి మధ్య ఉన్న గ్యాప్ ఎప్పుడు అలా దూరంగానే ఉంటుంది. అయితే పోలీస్ స్టేషన్ల మీద ముందు ప్రజలకు అవగాహన కల్పించాల్సిన అవసరం విద్యావంతులపైన, మేధావులపైన ఉంది ఖచ్చితంగా. అందులో భాగంగానే ఒక ప్రయత్నంగా స్వతంత్ర జనతా పార్టీ రిపబ్లిక్ ద్వారా పోలీస్ స్టేషన్లపై కూడా కొంత అవగాహన కలిగించేందుకు కొన్ని వీడియోలు చేయాలని చెప్పి నిర్ణయం తీసుకోవడం జరిగింది. దాంట్లో కొన్ని కొన్ని ముఖ్యమైన అంశాల గురించి ఈరోజు మాట్లాడదాం అనుకున్నా. ముఖ్యంగా ఈ రోజు మాట్లాడాలనుకుంటుంది ఏంటంటే పోలీస్ స్టేషన్లో ఉన్నటువంటి జనరల్ డైరీ గురించి మాట్లాడదాం అనుకున్నా. వాస్తవానికి ప్రతి పోలీస్ స్టేషన్లోనే కూడా కొన్ని రికార్డులు మెయింటైన్ చేసుకుంటూ ఉండాలి స్టేషన్ హౌస్ ఆఫీసర్ గారు. ఉదాహరణకి దాదాపు తొంభైకి పైగా రిజిస్టర్లని ఎస్హెచ్ఓ ఆధ్వర్యంలో మెయింటైన్ చేస్తూ ఉండాలి. వాటిలో ముఖ్యమైనది జనరల్ డైరీ. ఈ జనరల్ డైరీ అనేది Andhra Pradesh police manual order six twenty seven one two ప్రకారంగా మెయింటైన్ చేస్తూ ఉండాలి. ఫారం నైన్టీ టూ ప్రకారం ఫిల్ చేస్తూ ఉండాలి. ఇది ప్రతి ఇరవై నాలుగు గంటలకు ఒకసారి అప్డేట్ చేసుకుంటూ ఉండాలి. సహజంగా ఇరవై నాలుగు గంటలు అంటే ఉదయం ఏడు గంటల నుంచి ఆ తర్వాత రోజు ఉదయం ఏడు గంటల వరకు జరిగిన ప్రతి విశేషాన్ని కూడా దాంట్లో రాసి ఏడు గంటలకు క్లోజ్ చేసి దానికి సంబంధించిన ఉన్నతాధికారితో దానికి సిగ్నేచర్ చేసుకోవడం లేదా వాళ్ళకి పంపించడం అనేది చేస్తూ ఉండాలి. అసలు ఈ జనరల్ డైరీ అంటే ఏంటి? ఇది ముఖ్యంగా సామాన్యులు అనుకున్న వాళ్ళందరూ కూడా తెలుసుకోవాల్సిన అవసరం ఉంది. జనరల్ డైరీ అంటే అర్థం ఏంటంటే, ఈ జనరల్ డైరీలో మెయింటైన్ చేయాల్సినటువంటి విషయాలు ఏంటంటే, ఇప్పుడు మనం ఎవరో ఒకరిని తీసుకెళ్తాం, నా మీద దాడి జరిగిందనో, నన్ను కొట్టారనో, తిట్టారనో, లేకపోతే నాకు ఎలాగైందనో అలాగైందనో ఒక కంప్లైంట్ తీసుకెళ్లి పోలీస్ స్టేషన్లో ఇస్తాం. ఈ పోలీస్ స్టేషన్లు ఇచ్చిన తర్వాత సహజంగా మనల్ని రసీదు తీసుకోవాలని పోలీస్ స్టేషన్ బయట బోర్డు ఉంటుంది. కానీ ఏ పోలీస్ స్టేషన్లోనే రసీదులు ఇవ్వరు. కానీ రూల్ ప్రకారం అయితే రసీదులు ఇవ్వాలి. ఈ రసీదు ఇచ్చే క్రమంలో ఏ ఫిర్యాదులు వచ్చినాయి, ఏ ఏ గ్రామం నుంచి వచ్చినాయి, ఏ సమయానికి వచ్చినాయి, దాని యొక్క ఫిర్యాదు యొక్క సారాంశం ఏంటి, దీని మీద ఏం కేసు నమోదు చేశారు, ఈ వివరాలన్నీ కూడా నమోదు చేసేదే జనరల్ డైరీ. నమోదు చేసిన తర్వాత ఏమవుతుంది, సంబంధిత పోలీస్ కానిస్టేబుల్ లేకపోతే పోలీస్ అధికారి ఎవరో ఒకరు ఆ ఫిర్యాదుకు సంబంధించిన ముద్దాయిని పట్టుకోవడానికి, అక్కడ జరిగిన సంఘటన పరిశీలించడానికి వెళ్ళాలి. ఈ వెళ్ళడానికి సంబంధించిన విషయాలను కూడా ఆ జనరల్ డైరీలో పొందుపరచాలి. ఎవరు వెళ్ళారు, ఏ సమయానికి వెళ్ళారు, అక్కడ ఏమి పరిశీలించారు, అక్కడి నుంచి ఏమన్నా తీసుకొచ్చారా, ఏం తీసుకొచ్చారు, మళ్ళీ ఏ సమయానికి వెనక్కి వచ్చారు, మొత్తం ప్రతి వివరాలు కూడా ఈ జనరల్ డైరీలో మెయింటైన్ చేయాల్సిన అవసరం ఉంది. అది చట్టం. జనరల్ డైరీ అనేది కరెక్ట్ గా పోలీస్ స్టేషన్ మెయింటైన్ చేయగలిగితే పోలీస్ స్టేషన్ లోపల జరిగే క్రైమ్ లో సగం తగ్గిపోయినట్టే. ఎందుకు పోలీస్ స్టేషన్ లో జరిగే క్రైమ్ అన్నా అంటే పోలీసు వాళ్ళు సహజంగా ఈ జనరల్ డైరీలో రాయరు చాలా విషయాల్ని. అన్అఫీషియల్ గా పిలుస్తుంటారు, అన్అఫీషియల్ గా ఎంక్వైరీలు చేస్తూ ఉంటారు, ఇవంతా కూడా నడుస్తుంది. ఒకవేళ జనరల్ డైరీలో కనుక మెన్షన్ చేశారనుకోండి, ట్వంటీ ఫోర్ అవర్స్ తర్వాత ఉన్నతాధికారికి ఆ రిపోర్ట్ పంపించేయాలి, దాన్ని మార్చడానికి కుదరదు. కాబట్టి ఏమవుతుంది, ఎవరినైనా ఒకడిని విచారణకు పిలిపించారనుకోండి, దాంట్లో రికార్డ్ అయి ఉంటుంది. రికార్డ్ అయినప్పుడు పదే పదే అన్అఫీషియల్ గా విచారణకు పిలిపిస్తుంటే వాడు ఏ కేసు వేసుకోవడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి వీళ్ళది రికార్డులో నమోదు చేయాలి. ఈ జనరల్ డైరీ మీద కనుక అవగాహన ఉందనుకోండి, సమాచార హక్కు చట్టం ఉంది ఇలాంటి విషయాలతో తీసుకోవచ్చు, లేదా ఉన్నత స్థాయి అధికారులకు ఫిర్యాదు చేసుకోవచ్చు, లేదా కోర్టుల ద్వారా చేసుకోవచ్చు. ఏదేమైనా కూడా పోలీస్ స్టేషన్ లో జనరల్ డైరీ అనేది ఒకటి ఉంటుంది, దాంట్లో ఈ జరుగుతాయన్న విషయం సామాన్యులకు కనుక తెలిసినట్లయితే పోలీస్ స్టేషన్ మీద కొంత అవగాహన వస్తుంది. ఎప్పుడైతే పోలీస్ స్టేషన్ మీద మనకు కొంత అవగాహన ఉందో, పోలీసు వాళ్ళు చేయాల్సినటువంటి విధుల మీద బాధ్యతల మీద మనకు కొంత అవగాహన ఉందో, మనకు భయం అనేది సహజంగానే కొంత తగ్గుతుంది. మనకు తెలియనప్పుడే భయపడతా ఉండే, ఎప్పుడు కూడా తెలిస్తే భయపడం కదా. దాదాపు ఎంఆర్ఓ ఆఫీస్ అవ్వచ్చు, ఎంపీడీఓ ఆఫీస్ అవ్వచ్చు, లేకపోతే కలెక్టర్ ఆఫీస్ అవ్వచ్చు, సబ్ కలెక్టర్ ఆఫీస్ అవ్వచ్చు, మిగతా మిగతా ప్రభుత్వ కార్యాలయాలకు వెళ్ళినప్పుడు లేని భయం పోలీస్ స్టేషన్ అనుభవేసరికి భయపడడానికి కారణం ఏంటంటే అక్కడ ఏం జరుగుతుందో మనకు తెలియదు కాబట్టి. ఇప్పుడు ఎంఆర్ఓ ఆఫీస్కో, ఎండిఓ ఆఫీస్కో, కలెక్టర్ ఆఫీస్కి వెళ్ళాం అనుకోండి, ఒక సమస్య మీద పని అవుతుందంటే అవుతుందని చెప్తారు, అవదంటే అవదని చెప్తారు. మనం కాసేపు కూర్చుంటాం, అవ్వకపోతే రెండు మాటలు తిట్టుకుంటామో బాధపడతామో ఏదో ఒకటి చెప్పుకుని వచ్చేస్తాం. కానీ స్టేషన్ దగ్గరికి వెళ్ళిపోయేసరికి ఏమన్నంటే మళ్ళీ మమ్మల్ని లోపలేసేస్తారేమో, జైల్లో పెట్టేస్తారేమో, కొట్టేస్తారేమో, చంపేస్తారేమో, ఇలాంటి భయాలు అనేవి ఉన్నాయి. ఈ భయాలన్నీ పోవాలంటే ముందు స్టేషన్ లోపల ఏముంటది, పోలీస్ స్టేషన్లు రక్షణ నిలయాలుగా ఎలాగ రాజ్యాంగం తెలపబడింది, దాంట్లో మనకున్న హక్కులేంటి, ఇవన్నిటి గురించి తెలుసుకోవాల్సిన అవసరం ఉంది. జనరల్ డైరీ గురించి ఇంకా చెప్పాలంటే ఇంకా కొన్ని వివరాలు తెలియజేయాల్సి ఉంది. అయితే చిన్న చిన్న వీడియోల ద్వారా అయితే ప్రజలకు బాగా అందుబాటులోకి వెళ్తుంది కాబట్టి చిన్న వీడియోలు చేయాలనుకుంటున్నాను. కాబట్టి ఈ తక్కువ అంశాలతోనే నేను ముగిస్తున్నాను. మరొక సందర్భం వచ్చినప్పుడు మరొకసారి దీని గురించి ఇంకా మరింత కూలంకషంగా వివరించడానికి ప్రయత్నం చేస్తాను. జై భీమ్, జై భారత్.